అండి, welcome to Sanathana stories. Karthika Puranam 5వ అధ్యాయం కొద్దిగా లేటుగా అప్లోడ్ చేస్తున్నందుకు సారీ. కానీ ఈ కార్తీక పురాణం సిరీస్ పైన వచ్చిన రెస్పాన్స్కి చాలా thanks అండి. ఇప్పటి నుంచి మిస్ అవ్వకుండా డైలీ అధ్యాయం అప్లోడ్ చేస్తాను. 5వ అధ్యాయం వనభోజన మహిమ, కిరాత మూషికములు మోక్షము పొందుట. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్నాన దాన పూజా అనంతరము శివాలయమునందు కానీ విష్ణాలయమునందు కానీ శ్రీమద్ భగవద్గీతా పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములను నివృత్తియగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంత వరకు పఠించిన వారికి విష్ణు లోకం ప్రాప్తించును. కడకందలి శ్లోకములో ఒక్క పదమైనను కంఠస్థ మొనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందురు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజ రూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పారు. అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ మేల కలిగెను, దానికి కల కారణమేంటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు కిరాత మూషికములు మోక్షమునందుట అనే కథను వివరించారు. రాజా, కావేరీ తీరమందొక చిన్న గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికొక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై వెలుగుచుండెను. అతని దురాచారములను చూసి ఒకనాడతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు అంతు లేకుండా ఉన్నవి. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవుచున్నాను. కాన నువ్వు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయు అని బోధించెను. అంతటా ఆ కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. ఆ స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించినా దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేకార్థముతో పెడసరగా సమాధానమిచ్చెను. మిగతా భాగం పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సనాతన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.